Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు గుడిలో జరగబోయే ఉత్సవం సందర్భంగా పూజారి అయితే ఇక హేమ గారికి ఆనందినే తన సొంత మనవరాలు, ఆ ఇంటి వారసురాలని చెప్పి ఇక ఆనంది చేతుల మీదుగా ఈ ఉత్సవం జరిపించబోతున్నాడు పూజారి అయితే ఈరోజు. మరి ఇక పూజారి ఇచ్చిన షాక్కి ఇక జీవనకు ఇందుమతికైతే దిమ్మ తిరిగిపోతుంది. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక గుళ్ళో అందరు పూజారులు కూడా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. మన గుడికి పెద్ద ఉత్సవాలు ఎప్పుడు కూడా జరపలేదు, ఎప్పుడో 25 సంవత్సరాల క్రితం జరిపాము. జడ్జి గారి ఫ్యామిలీనే దగ్గరుండి ఈ ఉత్సవానికి కావలసిన ఏర్పాట్లు చేశారు. తన మనవరాలు జీవన పేరు మీదుగా అప్పట్లో ఇక దేవతకు అలంకరణ చేసి తన చేతుల మీదుగా ఇక పూజించారు. ఇప్పుడు కూడా మళ్ళీ అలాగే చేస్తే బాగుంటుంది, చాలా రోజులవుతుంది కదా ఉత్సవం జరపక అనిక పూజారులైతే గుళ్ళో పెద్ద ఉత్సవం జరపాలని నిర్ణయం తీసుకుంటారు. దానికి జడ్జి ఫ్యామిలీ అంగీకారం కూడా కావాలి. వాళ్ళు సరే అంటేనే ఈ ఉత్సవం జరుపుదామని చెప్పి పూజారి అయితే ఇక ఇలా మాట్లాడుతూ ఉంటాడు మిగతా పూజారులతో. వాళ్ళు కూడా సరే అనిక మనం ముందుగా జడ్జి ఫ్యామిలీని కలిసి మాట్లాడాలి అనిక అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే మనం మాట్లాడాల్సింది జడ్జి ఫ్యామిలీ కంటే ముందుగా ఆనందితో, ఆనందికి ఈ విషయం చెప్పాలి. ఇక ఇప్పుడు జడ్జి ఫ్యామిలీ అంటే ఆనంది కూడా ఆ ఇంటి వారసురాలే కాబట్టి ఇప్పటికైనా ఆనందిని ఆ ఇంటి వారసురాలు, ఆ ఇంటి మనవరాలు కానీ ఆ హేమ గారికి జడ్జి గారికి నిజం చెప్పాలి. ఆనంది చేతుల మీదుగానే ఉత్సవం దగ్గరుండి జరిపించాలి అనిక పూజారి అయితే ముందుగా ఆనందితో మాట్లాడాలని చెప్పి ఆనందిని గుడికి రమ్మని కాల్ చేస్తాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి తాతయ్య ఇలా సడన్గా నన్ను గుడికి రమ్మని చెప్పాడు అంత అర్జెంటుగా అనిక వెంటనే ఆనంది అయితే పూజారిని కలవడానికి గుడికి వస్తుంది. ఇక పూజారి తాత అయితే ఆనందితో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ ఆనంది, మన గుళ్ళో చాలా రోజుల తర్వాత ఇక ఒక ఉత్సవం జరిపించాలనుకుంటున్నాము. అది నీ చేతుల మీదుగానే ఇక మీ తాతయ్య నానమ్మ జడ్జి ఫ్యామిలీ ఇక అందరి సహాయంతోనే చెయ్యాలనుకుంటున్నాము. కాబట్టి ఇప్పటికైనా ఈ నిజాన్ని మీ వాళ్లకు చెప్పేస్తానమ్మా, నువ్వే ఆ ఇంటి వారసురాలువు, ఆ ఇంటి మనవరాలు అని చెప్పి ఇక నీ చేతుల మీదుగానే సంతోషంగా ఈ ఉత్సవం జరిపించాలనుకుంటున్నాం అని ఇక పూజారి అయితే ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి తాతయ్య ఈ ఉత్సవం నా చేతుల మీదుగా జరిపించడం ఏంటి, వాళ్లకు నిజం ఇప్పుడు చెప్పడం ఏంటి తాతయ్య, వద్దు తాతయ్య అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. లేదమ్మా, ఒకప్పుడు 25 సంవత్సరాల క్రితం ఇక ఇలా బాల త్రిపుర ఆస్థానం దగ్గర నువ్వే దగ్గరుండి అన్నీ కూడా చేసావమ్మా. ఇక నువ్వు ఇక ఆ బాల త్రిపుర సుందరి వరప్రసాదం అని మీ నాన్నమ్మ నిన్ను ఎంతో ప్రేమగా పెంచిందమ్మా. ఇక నువ్వు ఆ దేవతకు వరప్రసాదంగా పుట్టావని, ఇక నువ్వే దగ్గరుండి ఆ దేవతను అలంకరించాలని మీ నానమ్మ అభిప్రాయమమ్మా.
నువ్వే
ఇక అప్పుడు కూడా నీ చేతుల గుండానే ఇలా చేయించిందమ్మా. ఇక అభిషేకం అవన్నీ కూడా నువ్వే చేసావు చిన్నప్పుడు, నీకు గుర్తుండకపోవచ్చు అనిక ఇలా అంటూ ఉంటాడు పూజారి అయితే ఆనందితో. ఇక అప్పుడే ఆనంది అయితే ఇప్పుడిక నిజం చెప్పాల్సిందేనా, ఇక ఇప్పుడు ఈ ఉత్సవం జరగాలంటే నేనెవరో ఇక మా ఇంట్లో వాళ్లకు తెలియాల్సిందేనా, ఇక కొన్నాళ్ళు ఓపికగా ఉండి తర్వాత చెప్పాలనుకున్నాను, కానీ అప్పుడే చెప్పడం ఏంటి తాతయ్య, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో, ఎన్ని గొడవలు అవుతాయో ఏమో, ఆ ఇందుమతి జీవన మళ్ళీ ఎలాంటి గొడవలు పెడతారో ఏమో ఇంట్లో అని ఇక చాలా భయపడుతూ ఉంటుంది.
ఎలాంటి
ఇక ఆనంది అయితే అప్పుడే ఇక అవన్నీ ఏమీ జరగవమ్మా, మీ వాళ్ళు చాలా మంచివాళ్ళు, వాళ్ళ మంచి మనసుతో అర్థం చేసుకొని నిన్ను ఆ ఇంటి వారసురాలుగా ఒప్పుకొని ఇక ఈ ఉత్సవం నీతో దగ్గరుండి చేయిస్తారమ్మా, ఆ నమ్మకం నాకుంది. నేను ఈరోజే వెళ్ళి ఇక మీ నానమ్మకు మీ అమ్మకు నిజం చెప్పేస్తాను అని ఇక పూజారి అయితే ఆనందితో చెప్తూ ఉంటాడు. ఇక ఆనంది పూజారి మాట్లాడుకునే మాటలు గుడికి వచ్చిన ఇందుమతి వింటుంది. ఇక ఇప్పుడు ఇందుమతి విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఈ ముసలోడు ఈ పూజారి అసలు నిజమేంటో ఇంట్లో చెప్తే ఇప్పుడు నా పరిస్థితి జీవన పరిస్థితి ఎలా, ఇక ఆస్తి మా పేరు మీదుగా ఇంకా రాయలేదు, ఇక ఇప్పుడు నిజం తెలిస్తే ఇక ఆ ఇంటి వారసురాలు ఆనంది అని చెప్పి మాకు చిల్లి గవ్వ కూడా దక్కనివ్వరు, అంతా కూడా ఆనంది పేరు మీదుగానే రాస్తారు. ఎందుకంటే ఇన్నాళ్ళు మేము చేసిన మోసాలన్నీ వాళ్ళకి ఇక తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఎలాగైనా ఆనంది ఆ ఇంటి వారసురాలని తెలియకముందే ఆస్తి మొత్తం పేరు మీదుగా రాసేలా ఏర్పాటు చేయాలి, లేకుంటే ఇంకేమైనా ఉందా, అసలు నిజం తెలిస్తే నా పని జీవన పని అయిపోతుందని చెప్పి వీళ్ళిద్దరు మాట్లాడుకునే మాటలు చాటుగా విన్న ఇందుమతి అయితే వెంటనే ఇక జీవనకు కాల్ చేస్తుంది.
జీవన
జీవన, ఇక్కడ ఘోరం జరిగిపోతుందే, ఇక అటు మెట్టింట్లో నీ పరిస్థితి ఎలా ఉందో తెలియదు, కానీ ఇక నీ పుట్టింట్లో మాత్రం ఈ ఆనందినే ఇంటి వారసురాలని పూజారి మీ నానమ్మకు మీ అమ్మకు చెప్పబోతున్నాడు. ఎందుకంటే గుళ్ళో ఒక పెద్ద ఉత్సవం జరుపుతారంట, దానికి మన ఫ్యామిలీ సహకారంతో చేస్తారంట. కాబట్టి ఆ ఇంటి వారసురాలుగా ఆనందినే వెళ్ళి దగ్గరుండి ఆ అభిషేకాలు, ఆ దేవతను అలంకరించడం అవన్నీ చేయాలంట. ఎందుకంటే ఆనంది బాల త్రిపుర సుందరి వరప్రసాదంగా పుట్టిందని ఇక మీ నానమ్మ హేమ గారు తనతో అన్ని చేయించాలని ఇక చిన్నప్పుడు ఎప్పుడో అన్నది. ఆ మాటలు గుర్తుపెట్టుకున్నాడు ఈ పూజారి. అప్పుడు కూడా ఇక ఆనంది చేతుల మీదుగానే ఇక అలంకరణ జరిగింది. ఇప్పుడు మళ్ళీ అలాగే జరగాలని ఆ పూజారి నిజం ఇంట్లో చెప్పేస్తానని ఆనందితో మాట్లాడడం నేను విన్నాను జీవన అని ఇక ఇందుమతి అయితే వెంటనే జీవనకు కాల్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక జీవన అయితే అలా జరగడానికి వీల్లేదు పెద్దమ్మ, ఏదో ఒక ప్లాన్ వేసి మనము ఇక ఆనంది ఆ ఇంటి వారసురాలని తెలియకముందే ఆస్తి మన పేరు మీదుగా రాయించుకోవాలి. ఆ పూజారిని ఎలాగైనా నిజం చెప్పనివ్వకుండా చెయ్యాలి అని ఇక ఇలా జీవన అయితే తన పెద్దమ్మతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందుమతి కూడా నేను కూడా అదే ఆలోచిస్తున్నాను జీవన, ఎలా ఆ పూజారిని నిజం చెప్పకముందే మనం ఆస్తి మొత్తం రాయించుకోవాలి, లేకుంటే ఆ పూజారిని నిజం చెప్పకుండా ఆపేయాలి. ఏదో ఒకటి చేస్తేనే మనం అనుకున్నది మనం సాధించగలము. ఇక ఈ రెండిట్లో ఏదో ఒకటి తొందరగా మనం చేసేయాలి, టైం లేదు. రేపే ఉత్సవం ప్రారంభం కాబట్టి పూజారి ఈ రోజే ఇంటికి వస్తాడా, ఇక నిజం చెప్తాడా ఏమోని నాకు చాలా టెన్షన్గా ఉంది జీవన. వెంటనే నువ్వు అక్కడ నుండి బయలుదేరి ఇంటికి వచ్చేసేయ్. ఇక మీ అత్తయ్య మామయ్య ఆస్తులు నా పేరు మీదుగా రాయించమని అడుగుతున్నారు అని ఇక నువ్వు వీళ్ళతో మాట్లాడు. ఎలాగైనా ఆస్తిని నీ పేరు మీదుగా రాయించుకో. ఆ పూజారి ఇంటికి రాకముందే ఇవన్నీ జరిగిపోవాలి. తర్వాత ఇక ఆనంది ఈ ఇంటి వారసురాలని తెలిసిన మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇన్నాళ్ళు మనం నటించిన దానికి కొంచెమైనా ఫలితం లేకుంటే ఎలా, ఇక మనం ఆస్తి దక్కించుకోవాల్సిందే అని ఇక వెంటనే ఇందుమతి అయితే జీవనకు కాల్ చేసి ఇక తన పుట్టింటికి రమ్మని చెప్తుంది. ఇక జీవన కూడా ఇందుమతి మాటలు నమ్మి సరే పెద్దమ్మ ఇప్పుడే వచ్చి ఇక నేను నానమ్మను అమ్మను ఆస్తి గురించి అడుగుతాను. ఇక మా అత్తయ్య మామయ్య నా పేరు మీదుగా ఆస్తి లేదని చెప్పి నన్ను చాలా హేళన చేసి మాట్లాడుతున్నారు. నా భర్త కూడా నాకు విలువ ఇవ్వటం లేదు అని ఇక జీవన అయితే ఇందుమతి చెప్పిన విధంగానే తన పుట్టింటికి వచ్చి తన నానమ్మను తన అమ్మను తాతయ్యను అందరినీ కూడా అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద చాలా కోపం ఉంటుంది. ఎప్పుడేం చేస్తుందో అర్థం కాదు. పాపం జీవన పేరు మీదుగా మనం ఎలాంటి ఆస్తులు రాయలేదు కదా, ఇక వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్ అని చెప్పి జీవనను ఇన్నాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి ఇక జీవన వాటా జీవనకు రాసేయడమే ఇక మంచిదని చెప్పి ఇక హేమ గారు జ్యోతి అందరూ కూడా నిర్ణయం తీసుకుంటారు. సరే జీవన, మీ అత్తయ్య కోరుకున్న విధంగానే ఇక నీ పేరు మీదుగా ఈరోజే లాయర్ను కలిసి ఇక నీ వాటా నీకు రాయించేస్తాము అని ఇక ఇలా హేమ గారైతే అంటూ ఉంటుంది జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే లేదు గ్రాని, వెంటనే లాయర్ని కలిసి ఇక ఇది వెంటనే అయిపోవాలి, నా పేరు మీదుగా ఆస్తి మీరు ఇప్పుడే రాయాలి అని ఇక ఇలా చాలా గొడవ చేస్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక హేమ గారు జ్యోతి అయితే ఏంటే ఇంత సడన్లా నీ పేరు మీదుగా ఆస్తి రాయడం ఏంటి, అసలు మీ అత్తయ్య నిన్నేమైనా అన్నదా, నువ్వే కావాలని చెప్పి ఇలా వచ్చి మాతో గొడవ పడుతున్నావా, మీ అత్తయ్యకు కాల్ చేయనా అని ఇక జ్యోతి అయితే అంటూ ఉండగా వద్దమ్మా మా అత్తయ్యకు కాల్ చేసి అడగొద్దు, మళ్ళీ ఇక మీ అందరికీ చెప్పాను తన గురించి బ్యాడ్గా చెప్పానని తను కోప్పడుతుంది, తన గురించి మీకు తెలుసు కదా, ఇక తనకిప్పుడు కాల్ చేస్తే నీ మీద నా మీద కోప్పడుతుంది అని ఇక జీవన అయితే జ్యోతిని సునందకు కాల్ చేయకుండా ఆపేస్తుంది. ఇక జీవన కోరుకున్న విధంగానే ఇప్పుడే ఇక లాయర్కు కాల్ చేసి ఇక్కడికి రమ్మని చెప్తాను అని ఇక హేమ గారు అయితే లాయర్కి కాల్ చేసి లాయర్ని ఇక్కడికి రమ్మని ఇక ఈ ఆస్తిలో సగ భాగం మొత్తం కూడా జీవన పేరు మీదుగా రాస్తున్నట్టు ఒక పేపర్స్ తయారు చేసి దాని మీద ఇక హేమ గారి నుండి ఆస్తులు జీవనకు రాస్తున్నట్టు ఇక ఇలా లాయర్ అయితే ఒక పేపర్ను రెడీ చేస్తాడు. ఇక దాంట్లో సైన్ చేయడానికి హేమ గారు పెన్ తీసుకొని ఇలా చూస్తూ ఉండగానే ఇక చివరి క్షణంలోనే ఇలా పూజారి ఎంట్రీ ఇస్తాడు. పూజారి ఎంట్రీతో ఇక ఇలా హేమ గారు అయితే ఏంటి పూజారి ఇప్పుడొచ్చాడు అని ఇక చూస్తూ ఉండగా ఏం చేస్తున్నారమ్మా అని ఇక పూజారి అంటూ ఉంటాడు. ఏం లేదు పూజారి, ఈ టైంలో ఇలా వచ్చావేంటి, దేని గురించైనా మాట్లాడాలా అని ఇక హేమ గారు అంటూ ఉండగా ఇక నేను మాట్లాడడానికే వచ్చాను, కానీ మీరు ఆ పేపర్స్ ఏంటి, సైన్ ఏంటి అని ఇక అంటూ ఉండగా ఇక హేమ గారు జ్యోతి అయితే జీవన పేరు మీదుగా ఆస్తి రాస్తున్నాము, ఇక వాళ్ళ అత్తయ్య జీవనను ఇలా తిడుతూ ఉందని ఇప్పుడే వచ్చి మాతో గొడవ పడుతుంది, అందుకే ఇక జీవన వాటా జీవనకు రాయించేస్తే పని అయిపోతుంది కదా, ఎప్పటికైనా అది జీవనదే కదా, అందుకే ఈరోజు లాయర్ను పిలిపించి ఇక ఈ ఆస్తి పంపకాలు చేస్తున్నాము అని ఇక ఈ రోజైతే హేమ జ్యోతి అయితే పూజారితో చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక పూజారి అయితే షాక్ అవుతాడు. ఇక ఇందమ్మ జీవన కోరుకున్న విధంగానే వీళ్లకు ఆస్తి దక్కబోతుందా, ఇక ఈ ఆనందిని అనాథను చేసి తనకు ఏమీ లేకుండా చెయ్యాలని వీళ్ళు పక్కా ప్లాన్తో ఇలా నటన ప్రారంభించారు. ఇప్పుడు నేను నిజం చెప్పడానికే వచ్చాను, కానీ ఇంతలోనే ఇక ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు సడన్లా ఇక జీవన తన పేరు మీదుగా ఆస్తి రాయించుకుంటుందంటే ఇక నేను నిజం చెప్తున్నానని వీళ్లకు ముందుగానే తెలిసిపోయిందా అని ఇక పూజారి అయితే షాక్ అవుతాడు. ఇక హేమ గారు ఇలా జీవనకు ఆస్తి పంపకాలు చేస్తున్నామని చెప్పగానే ఇక అప్పుడే ఏంటి పూజారి ఏంటి ఆలోచిస్తున్నారు అని ఇక హేమ గారు జ్యోతి అయితే పూజారిని అడుగుతూ ఉండగా ఏం లేదమ్మా, ఇక మీరు రాయిస్తున్న ఆస్తి పంపకాలు ఇప్పుడు రాయొద్దు అని ఇక ఇలా పూజారి అంటాడు. ఆ మాటలు విన్న జ్యోతి హేమ గారైతే ఏంటి మా జీవన పేరు మీదుగా ఆస్తి పంపకాలు ఇప్పుడు చెయ్యకూడదా, ఎందుకు అని ఇక అంటూ ఉండగా ఎందుకంటే మీ మనవరాలు జీవన ఈ జీవన కాదు, ఇక అసలైన జీవన ఇక ఆనంది, అందుకే ఇక మీరు ఇప్పుడు ఈ జీవన పేరు మీదుగా ఆస్తి పంపకాలు చెయ్యొద్దని చెప్తున్నాను అని ఇక ఈ రోజైతే గుండె పగిలే నిజాన్ని చెప్తాడు పూజారి అయితే హేమకు జ్యోతికి. అది విన్న వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు అనేది, ఆనంది ఇంటి వారసురాలా, ఇక ఈ ఇంటి మనవరాలు అసలైన మనవరాలు ఆనందినా, ఈ జీవన ఎవరు మరి? ఆ రోజు ఈ జీవన ఈ ఇంటి వారసురాలని నువ్వే పరిచయం చేసి ఇంట్లోకి తీసుకొచ్చావు కదా పూజారి, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు అని ఇక జ్యోతి అయితే నిలదీస్తూ ఉండగా అవునమ్మా ఆ రోజు నేను చెప్పాను, కానీ ఇక నేను డబ్బుకు కకృతి పడే అలా చెప్పాను. ఈ ఇందమ్మ ఈ జీవన ఇద్దరు కూడా ఈ ఆస్తి కోసమే ఇక ఆనందిని ఇంటికి దూరం చేసి ఆనంది జాతకంలో దోషముందని చెప్పి తనను ఇక దూరం చేసి వీళ్ళు ఆస్తి కోసం ఈ ఇంట్లో అడుగు పెట్టారు. కానీ ఇక ఆనందమ్మ చాలా మంచిది, ఇక ఈ నిజం తనకు తెలిసినా కూడా మీకు చెప్పకుండా జీవన భవిష్యత్తు కోసం ఎంతైనా జీవన తన ఫ్రెండ్ అని చెప్పి ఈ నిజాన్ని తనలోనే దాచుకుంటూ మిమ్మల్ని ఇలా కళ్ళతో చూసుకుంటుంది, అంతేకాని నిజం బయట పెట్టట్లేదు. కానీ ఈ జీవన ఇందుమతి మాత్రం ఆనందిని ఒక శత్రులాగా చూస్తున్నారు. ఇప్పటికైనా ఇక నిజం చెప్పాలమ్మా అని నేను నిర్ణయం తీసుకొని నిజం చెప్తున్నానమ్మా. అదే కాకుండా మన గుళ్ళో పెద్ద ఉత్సవం జరిపించాలనుకుంటున్నాం. అప్పుడు ఇక మీ మనవరాలు ఉన్నప్పుడు 25 సంవత్సరాల క్రితం జరిపాము కదా, అదే ఉత్సవం మళ్ళీ ఇప్పుడు జరపాలని మేమందరం కూడా నిర్ణయం తీసుకున్నాము గుళ్ళో. ఆ ఉత్సవాన్ని ఆనంది పేరు మీదుగా ఉన్న ఈ జీవనే జరిపించాలి. అంటే అసలైన జీవన, మీ ఇంటి వారసురాలు జీవన ఈ ఆనంది కదా, ఈ ఆనంది చేతుల మీదుగా జరిపించాలని, ఈ నిజం మీకు తెలియాలని చెప్పే నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఇంతలోనే ఇక నేను నిజం చెప్తున్నానని ముందుగానే తెలుసుకొని ఈ ఇందమ్మ జీవన ప్లాన్తో ఆస్తి మొత్తం కూడా జీవన పేరు మీదుగా రాయాలని చెప్పి మిమ్మల్ని మోసం చేసి ఆస్తి పంపకాలు చేయించుకుంటున్నారమ్మా అనిక ఈ రోజైతే పూజారి చెప్తూ ఉంటాడు. ఇక జ్యోతికి హేమ గారికైతే అప్పుడే ఇక వాళ్ళైతే షాక్ అయ్యి వీళ్ళ వైపు చూస్తూ ఉంటారు. ఏంటి జీవన, ఇక పూజారి చెప్పేది నిజమేనా? నువ్వు ఇంటి బిడ్డవు కాదని నీకు తెలిసినా కూడా మాకు ఎందుకు చెప్పలేవు? మా మనవరాల్ని ఇంటికి ఎందుకు దూరం చేశావు? ఇక నా కన్న కూతుర్ని నాకు కాకుండా చేశావని చెప్పి జ్యోతి హేమ ఇద్దరు కూడా ఇందుమతిని జీవననైతే చాలా తిడుతూ ఉంటారు. అప్పుడే ఇక వాళ్ళైతే సైలెంట్ అయిపోతారు. ఏంటి ఇంకా కొద్దిసేపు ఉంటే ఇక ఆస్తి మొత్తం నా పేరు మీదకి వచ్చేది, చివరి క్షణంలో ఈ పూజారిగాడు వచ్చి అంతా వృధా చేశాడు. ఇక వాడు చెప్పడం వల్ల మా నిజ స్వరూపాలు బయటపడి అందరి దృష్టిలో మేము ఇక ఇలా దోషుల్లా నిలబడుతున్నాము అని ఇక పూజారిని చాలా కోపంగా చూస్తూ ఉంటారు జీవన ఇందుమతి అయితే. ఏంటి చెప్పండి, నోట్లల్లో ఏం పెట్టుకున్నారు, నిజమేంటో అడుగుతున్నారు కదా చెప్పండి, ఇంకా ఎన్నాళ్ళని మోసం చేస్తారు ఈ జడ్జి ఫ్యామిలీని? మీరు ఆస్తి కోసమే ఇదంతా చేశారని నాకు ఎప్పుడో తెలుసు. చెప్పాలంటే ఆనంది నా నోరు కట్టిపడేసింది. కానీ ఈ ఉత్సవం పేరు మీదుగా ఎలాగైనా నిజం చెప్పాలని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. ఆనంది కూడా సరే తాతయ్య, ఇక దేవతని చెప్తున్నావు కాబట్టి ఆ బాలగంగా త్రిపుర దేవస్థానం దగ్గర నేనే అవన్నీ చేయాలని మీరు అంటున్నారు, నానమ్మ కూడా అదే ఇష్టమని చెప్తున్నారు కాబట్టి ఆ వరప్రసాదంగా పుట్టిన నేను తప్పకుండా ఆ దేవతకు అలంకరిస్తానని చెప్పింది. అందుకే ఈ నిజాన్ని చెప్పడానికి ఆనంది ఒప్పుకుంది, నేను వచ్చి మీకు చెప్తున్నాను అనిక పూజారి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న ఇక జ్యోతి హైమ గారైతే ఆనంది మంచితనం గురించి గుర్తు తెచ్చుకొని ఆనంది నిజం తెలిసినా కూడా ఇక జీవన కోసం నిజం చెప్పకుండా ఇన్నాళ్ళు మా ముందు ఇలా పరాయిదానిలాగా ఉంది, ఇక అలాంటి గొప్ప మనసున్న అమ్మాయి నా కడుపులో పుట్టడం, ఈ ఇంటి వారసురాలు కావడం మా అదృష్టమని చెప్పి హేమ గారు జ్యోతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఆనంది ఇక జీవన ఇంటి వారసురాలని పూజారి ద్వారా నిజం తెలుసుకొని ఇక ఈ జీవన ఇందుమతి అయితే సైలెంట్ అయిపోతారు, ఏం మాట్లాడలేకపోతారు. ఎందుకంటే నిజమేంటో పూజారి ఇలా ఇక కళ్ళకు కట్టినట్టు చెప్తున్నాడు. మనం ఇప్పుడు ఏం చెప్పినా కూడా వాళ్ళు మన మీద కోపడతారని సైలెంట్గా ఉంటారు. అప్పుడే ఇక హేమ గారైతే ఇందుమతి చెంప పగలగొడుతుంది. ఇక జ్యోతి జీవన చెంప పగలగొడుతుంది. మీరిద్దరు కలిసి ఇక ఈ ఇంటి వారసురాలైన మా జీవనను చాలా ఏడిపించారు, నన్ను ఇక జీవనను చాలా ఎడబాటు చేశారు. ఇక మమ్మల్ని కలవకుండా చేసి ప్రతి క్షణం కూడా మా జీవనకు కష్టాలు రావడానికి మీరిద్దరే కారణమని చెప్పి జ్యోతి అయితే వీళ్ళను చాలా తిడుతూ, అసలు మీకు ఈ ఇంట్లో స్థానమే లేదు, ఎక్కడి నుండో వచ్చి అనాథలుగా ఉన్న మీరు ఈ ఇంట్లో చేరి ఇక అన్నీ ఉన్న మా ఆనందిని మా జీవనను మాకు దూరం చేసి మీరు హ్యాపీగా ఉంటూ నా కూతుర్ని కష్టాలు పెట్టారు అని ఇక ఈ రోజైతే జ్యోతి వాళ్ళను ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని గట్టిగా అరుస్తూ ఉంటుంది. హేమ గారు కూడా నిజం తెలుసుకొని ఇక ఇలా ఇందుమతిని జీవనను చీకొడుతుంది. ఇప్పుడు పూజారి నిజం చెప్పకపోయుంటే ఏం జరుగుండేది? ఈ ఆస్తి మొత్తం జీవన పేరు మీదుగా ఉండేది. ఇక ఇందుమతి జీవన ఇద్దరు కూడా షేర్ చేసుకునేవాళ్ళు. ఇక నా ఆనంది మళ్ళీ అనాథలాగా ఇక తను ఎప్పటికీ అలాగే ఉండేది. మాకు ఈ నిజం తెలిసేది కాదు. పూజారి వచ్చి చివరి క్షణంలో నిజం చెప్పడం వల్ల మా ఆనందిని మేము కాపాడుకున్నాము, ఇక ఈ ఆస్తిని కూడా కాపాడుకున్నాము అని జ్యోతి హేమ గారైతే పూజారిని కృతజ్ఞత చెప్తూ ఉంటారు కాళ్ళ మీద పడి. ఇక మీరు ఇప్పుడు సమయానికి వచ్చి మమ్మల్ని కాపాడారు, ఇక మా అసలైన వారసురాలు ఆనంది అని చెప్పి మమ్మల్ని చాలా సంతోషించేలా చేశారు. ఇక ఈ నమ్మక ద్రోహుల గురించి బయట పెట్టారని చెప్పి పూజారిని అయితే చాలా మెచ్చుకుంటూ ఉంటారు హేమ గారు జ్యోతి అయితే. ఇక జీవనకు ఇందుమతికైతే ఇలా షాక్ అయి పక్కకు నిలబడి అలా చూస్తూ ఉంటారు. ఇంతలోనే ఇక ఆనంది కూడా ఎంట్రీ ఇస్తుంది. ఆనందిని చూడగానే ఇక హేమ గారు జ్యోతి అయితే హగ్ చేసుకొని చాలా ఏడుస్తూ ఉంటారు. ఎందుకమ్మా ఎవరో తెలియని ఆ అనాథ జీవన కోసం నువ్వు ఇంత త్యాగం చేశావు, ఈ ఇంటి వారసురాలివి, ఇంత గొప్పింటి బిడ్డవు, నువ్వు ఇన్నాళ్ళు పద్మమ్మ సింహాద్రి ఇంట్లో ఉంటూ ఇక ఇలా ఏమీ లేని దానిలాగా ఇలా ఇక పేదరికంగా బ్రతికావు, అన్నీ ఉన్నా ఇక నువ్వు ఇలా బ్రతికావు. కానీ ఇక ఈ జీవన ఎక్కడో ఇక గుడిమెట్ల మీద అడుక్కునే జీవనను తీసుకొచ్చి ఇంట్లో కోటీశ్వరాలను చేశావు, తన కింద నువ్వు బానిసలా బ్రతుకుతున్నావు, ఏంటమ్మా ఇది? నిజం చెప్పుంటే నీకు ఇన్ని కష్టాలు వచ్చేవి కాదు కదా అని ఇక అంటూ ఉంటారు. ఇక హేమ జ్యోతి అయితే ఆనందిని. అప్పుడే ఇక ఆనంది అయితే లేదమ్మా, ఇక నా జాతకంలో దోషముందని ఒకప్పుడు వీళ్ళు చెప్పారు, అది అబద్ధమని తెలుసుకున్నాను. కానీ తర్వాత ఈ మోసం గురించి బయట పెడితే ఇక జీవన బ్యాడైపోతుంది, మళ్ళీ కొన్నాళ్ళు నటించమని తీసుకొచ్చిన జీవన జీవితం అన్యాయమవుతుందని చెప్పి ఇక జీవనను మంచిగా మార్చాలని చెప్పి ఈ నిజాన్ని దాచాను. ఏదో ఒకరోజు ఖచ్చితంగా చెప్పాలనుకున్నాను జీవనను మార్చిన తర్వాత, కానీ జీవనను నేను మార్చలేకపోయానమ్మా అని ఇక ఆనంది అయితే తన అమ్మ జ్యోతమ్మతో అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జ్యోతి అయితే ఇలా గట్టిగా ఆనందిని హగ్ చేసుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక పూజారి కూడా నిజం చెప్పినందుకు వీళ్ళ ఆనందిని వీళ్లకు కలిపినందుకు, తల్లి కూతుర్లు ఇలా సంతోషంగా ఉన్నందుకు పూజారి అయితే ఈరోజు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. నేను చూడాలనుకున్నది ఇదే, ఎప్పటికైనా ఈ తల్లి కూతుర్ల మధ్య ప్రేమానురాగాలను చూడాలనుకున్నాను. ఇక నేను అనుకున్నది ఇప్పటికీ సాధించాను. ఇక మీరందరూ కలిసి మీ అందరి ఇష్టపూర్తిగానే ఇక ఈ ఇంటి వారసురాలైన ఈ ఆనంది జీవనగా మీకు పరిచయం చేశాను కాబట్టి ఇక మీరు సంతోషంగా ఈ గుళ్ళో ఉత్సవం జరిపించండి అని ఇక పూజారి అయితే వీళ్ళతో అంటూ ఉంటాడు. ఇక వీళ్ళు కూడా సరే, మీరు ఇంత గొప్ప అవకాశం ఇచ్చాక మేము ఎందుకు వదులుకుంటాము, ఇక మా అసలైన వారసురాలు ఈ ఆనంది అని తెలుసుకున్నాము. ఇక ఆనంది చేత తప్పకుండా ఇక మేము ఇదంతా కార్యక్రమాలన్నీ మేమే పూర్తి చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు మా కుటుంబంలో కష్టాలన్నీ పోయాయి. ఇక ఆనంది లాంటి గొప్ప అమ్మాయి ఇంటి వారసురాలని తెలుసుకున్నాము కాబట్టి ఇక మేము ఖచ్చితంగా ఈ సంతోష సమయంలో ఇక మేము ఆ పని పూర్తి చేస్తామని చెప్పి ఇక పూజారికైతే హామీ ఇస్తారు జ్యోతమ్మ ఫ్యామిలీ అయితే. ఇక జీవనకు ఇందుమతికైతే పూజారి ఇచ్చిన షాక్కి దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఆనందిని ఆ ఇంటి వారసురాలని చెప్పి పూజారి ఇక వాళ్లకు పరిచయం చేసి గుళ్ళ ఇక 25 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఉత్సవాన్ని ఘనంగా చేయబోతున్నాడు పూజారి అయితే ఈరోజు. చూద్దాం మరి జీవన ఇందుమతి ఇలా ఇక జ్యోతమ్మ ఫ్యామిలీ ఆనందితో కలిసి సంతోషంగా జరపబోతున్న ఈ ఉత్సవంలో ఏదైనా ఆటంకం కలిగించడానికి ప్రయత్నిస్తారా? మరి ఇక జ్యోతి ఆనంది ఎలా కాపాడుకుంటారు తన ఫ్యామిలీని ఇందుమతి జీవన నుండి అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.